తెలంగాణ మంత్రివర్గ సమావేశ నిర్వహణకు కేంద్ర ఎన్నికల సంఘం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో రాష్ట్ర మంత్రివర్గ సమావేశానికి షరతులు వర్తిస్తాయని తెలిపింది. జూన్ 1న ఏడో విడత లోక్సభ ఎన్నిక పోలింగ్ ముగియనుంది. జూన్ 4వ తేదీన ఓట్ల లెక్కింపు ప్రక్రియ చేపడతారు. తెలంగాణ మంత్రివర్గ సమావేశంలో అత్యవసర విషయాలు మాత్రమే చర్చించాలని ఈసీ కండిషన్ పెట్టింది. తక్షణం అమలు చేసిన అంశాల ఎజెండా మీద మాత్రమే మంత్రివర్గ సమావేశం నిర్వహించాలని కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. లోక్సభ ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యే వరకు రైతు రుణమాఫీ అంశాలను వాయిదా వేయాలని ఈసీ తేల్చి చెప్పింది. అదేవిధంగా ఎన్నికల ప్రక్రియలో భాగస్వాములు అయిన అధికారులు మంత్రివర్గ సమావేశంలో పాల్గొనవద్దని షరతు విధించింది. శనివారం జరగవలసిన రాష్ట్ర కేబినెట్ భేటీ వాయిదా పడిన విషయం తెలిసిందే. శనివారం నిర్వహించాలనుకున్నప్పటికీ ఎన్నికల కమిషన్ అనుమతి రానందున కేబినెట్ భేటీని వాయిదా వేస్తున్నట్లు ప్రభుత్వం ఒక ప్రకటనలో తెలిపింది. పార్లమెంటు ఎన్నికల కోడ్ నేపథ్యంలో శనివారం మధ్యాహ్నం రాష్ట్ర మంత్రివర్గ సమావేశం నిర్వహించేందుకు అనుమతించాలని ఎన్నికల సంఘాన్ని రాష్ట్ర ప్రభుత్వం కోరింది. శనివారం సాయంత్రం 7 గంటల వరకు ఈసీ అనుమతి కోసం వేచి చూశామని, అనుమతి రాకపోవడంతో సమావేశం కాలేకపోయినట్లు ప్రభుత్వం వెల్లడించింది. ఈసీ అనుమతి కోసం ప్రయత్నిస్తున్నామని, సోమవారం నాటికి అనుమతి రాకపోతే ఢిల్లీ వెళ్లి కేంద్ర ఎన్నికల సంఘాన్ని కలవాలని యోచిస్తున్నట్లు ప్రభుత్వ వర్గాలు పేర్కొన్నాయి. ఈ నేపథ్యంలోనే అత్యవసర పనుల విషయంపై చర్చించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం ఆమోదం తెలిపింది. ఈసీ ప్రకటనతో తెలంగాణ మంత్రివర్గ సమావేశం త్వరలో జరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.
అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.